నమస్కారం, జే నైన్ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం కార్తీక మాసం పర్వదిన సందర్భంగా తాళ్ళరేవు శివాలయం నందు మండల అగ్నికుల క్షత్రియ సంఘం వారి ఆధ్వర్యంలో లక్ష పత్రి పూజ ఘనంగా నిర్వహించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ మహాశివుడు ప్రసాదించాలని భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి రాత్రి వరకు పూజా కార్యక్రమం నిర్వహించిన దంపతులు. ఈ కార్యక్రమాన్ని శివాలయం అర్చకులు వేద మంత్రాల ఆశీర్వచనాల తీర్థ ప్రసాదాలు దంపతులందరినీ ఆశీర్వదించి వారికి అందజేశారు.
రుద్రాక్షమాలనేనమ్మ. నిన్న రాత్రిరొచ్చిన మొన్న వాడేనమ్మ ఎంతో వేసు
వేసుకోమ్మని తానిచేనమ్మా.
వేసియే తెల్లవారి చూచితే
వేసిలో మారేడు దళమాయనమ్మ, కాశీలో మారేడు దళమాయనమ్మ.
నమ్మ రాత్రిరొచ్చిన
శివుడు ఎంతటి మాయల వాడేనమ్మ,
ఎంతో మాయల వాడేనమ్మ, ఎంతెంత మాయల వాడేనమ్మ.
వెళ్ళండి స్వామి.
Omnamahsivaya నవయాభ్యం పరస్పర విశ్వంధ్ర కేంద్ర ఇక్కడ ఉంటున్నారే అమ్మవారిని కూడా తీయండి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ఆనశృణ్వన్నోతిభిస్సేద సాధనం ప్రణో దేవి సరస్వతి శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ భద్రకాళి సహిత వీరేశ్వర స్వామి వారి దేవాలయం ఇది పదిహేడు వందల ముప్పై ఏడవ సంవత్సరములో నిర్మించబడింది. అప్పటి నుంచి కూడా దినదినాధి వృద్ధి చెందుతూ తర్వాత ఇలాగా అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా పర్వాల్లో అంటే మహాశివరాత్రి, మాస శివరాత్రులు, కార్తీక మాసం నెల ఇవన్నీ కూడా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇవాళ ఈ కార్తీక మాస సందర్భంగా ఇవాళ ఈ రోజున అగ్నికుల క్షత్రియుల తాళ్ళరేవు పరిసర ప్రాంతములు ఇతర ప్రాంతముల యొక్క సహాయ సహకారాలతోటి ఈ లక్షపత్రి పూజా కార్యక్రమం జరుగుతోంది వేద పండితుల సమక్షంలో.
బహుళ బహుళ
ఈ కార్యక్రమం బహుళ ఏకాదశి ప్రతి సంవత్సరం కూడా కార్తీక బహుళ ఏకాదశి నాడు అగ్నికుల క్షత్రియుల సంఘం వారి లక్షపత్రి పూజా కార్యక్రమం జరుగుతుంది. దీనికి పూర్వం అసలు ఫౌండర్ ఎవరంటే పొన్నాడ పేరయ్య గారు గురమ్మ గారి దంపతులు ఈ కార్యక్రమాన్ని కార్తీక బహుళ ఏకాదశి నాడు ప్రారంభం చేశారు. మొన్నాడు ద్వాదశి భోజనాలు జరిగింది. కానీ కొద్ది రోజులు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమం ఆగిపోయింది. మరలా సుమారుగా ఒక పదిహేను సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం మళ్ళీ అగ్నికుల క్షత్రియులలో సహాయ సహకారాలతోటి కుమార్ గారు, తర్వాత మలపతులు సహాయ వారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడింది. ఈ కార్యక్రమం చేయడం వల్ల ప్రజలు మన తాళ్ళరేవు గ్రామం గ్రామమే కాకుండా మన రాష్ట్రానికి, మన జిల్లాకి, మన మండలానికి, మన ఊరికి కూడా సకల సంపదలు కలిగి దుఃఖాలు లేకుండా ఉంటాయని చెప్పేసి ఈ కార్యక్రమం జరుగుతోంది ప్రతి సంవత్సరం కూడాను. ప్రతి సంవత్సరం కూడా అన్ని సామాజిక వర్గాల యొక్క లక్ష్మీత్రా లక్ష్మీ పూజ కార్యక్రమములు అన్నీ కూడా విశేషంగా జరుగుతాయి.
మళ్ళీ రేపు ఇరవై తారీఖు రేపు దీపం
స్వామివారికి కార్యక్రమం జరగ జరగ జరుగుతుంది. తర్వాత ప్రతి సంవత్సరం కూడా బహుళ కార్తీక బహుళ వచ్చేటటువంటి బుధవారం నాడు వచ్చే బుధవారం ప్రతి సంవత్సరం కూడా దీపోత్సవం జరుగుతుంది. అలాగే ఇరవై ఎనిమిదవ తేదీన లక్ష రుద్రాక్ష పూజ కార్యక్రమం జరుగుతుంది. కాన భక్తులందరికీ కూడా విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని, తర్వాత మన దేశము, రాష్ట్రము, మన జిల్లా అంతా కూడా ఇది ప్రాముఖ్యత గల ప్రాముఖ్యత గల శివాలయము.
నూట ఎనిమిది శివాలయాలు
ఇది ఇరవై ఏడు నక్షత్రములు మనకి ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదములు, నూట ఎనిమిది ఒకటో పాదం మంది ఇక్కడ స్వామివారి ప్రతిష్ఠించబడ్డారు చేసుకుని వెడుతుంటారు. ముఖ్యంగా ఈ ఆలయాన్ని బహుళ ప్రాచుర్యం పొందడానికి కారణం విలేకరులు, మా అబ్బాయిలు, మాకు ఇద్దరు అబ్బాయిలు, వారిద్దరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఈ పూజా కార్యక్రమాలు, నిత్య కార్య దైవ దైనందిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తూ దేశానికే కాకుండా, మన రాష్ట్రానికే కాకుండా, మన జిల్లాలకే కాకుండా మన గ్రామానికి కూడా చక్కగా ఎవరి చేత కూడా రాటు రాకుండా భక్తుల్ని చక్కగా మన ఆకర్షించి భక్తులకి తీర్థ ప్రసాదాలు ఇచ్చి సుఖంగా ఉండాలని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.